Hi అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈ పచ్చడి చూసారా, కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇదేం పచ్చడో మీకు తెలిసిందా? టమాటా పచ్చడి అండి. ఒకప్పుడు నేను నిలవ పచ్చడి పెట్టాను కదా, టమాటా పచ్చడి, అదేనమాట. దీంట్లో పోపు అయితే వేయలేదు. ఇందులో ఏమేమి వేసి ఇలా Store చేసానో మీకు చూపిస్తాను. ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవదండి. ఇంచుమించుగా నేను ఇది పెట్టి 6 నెలలు అవుతుంది. ఇప్పుడు ఈ పచ్చడి తినాలంటే ఇంకా ఇందులో ఏమేమి వేయాలో చూపిస్తాను రండి. చూసారు కదా, ఈ పచ్చడి అయితే నేను ఇంచుమించుగా డిసెంబర్ జనవరి నెలలో పెట్టాను అనమాట. ఇప్పటి వరకు నేను ఫ్రిడ్జ్లో కూడా Store చేయలేదు, బయటే ఉంచేసాను. కలర్ చూసారు ఎంత బాగుందో. అయితే అప్పుడు నేను పచ్చడి చేసినప్పుడు చెప్పాను, ఇలా చేసి మనం పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు అనేది వేసుకోవచ్చు అని. అదేనమాట. మీకు ఆ డీటెయిల్స్ కావాలంటే ఆ వీడియో ఒకసారి చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 వెల్లుల్లిపాయలు పొట్టు తీసేసి ఒక మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి వేరుశెనగ నూనె వేడి చేస్తున్నాను. ఇది వేడెక్కిన తర్వాత మనం పోపు వేసుకోవాలి. కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. మనం ఆ పచ్చడి రెడీగా పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా ఫ్రెష్గా ఇలా తడకా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముఖ్యంగా కావాల్సింది ఇంగువ అనమాట. ఇంగువ వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. ముద్ద ఇంగువని ఇలా పొడి చేసి అమ్ముతారనమాట. ఈ ఇంగువ వేస్తున్నాను. ఇప్పుడు ఆ పచ్చడి నేను మీకు చూపించాను కదా, అందులో సగం వరకు నేను ఇప్పుడు పోపు వేస్తున్నాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు అలా తీసుకుని చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకేసారి కలుపుకోకుండా ఉంటుకుంటే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసాను. కొంచెం సేపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆ వేడికే అది వెల్లుల్లిపాయ కూడా వేగిపోతుంది. మరి ఎర్రగా వేగిపోక్కర్లేదు, కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను చూసారా. కొంచెం చల్లారిన తర్వాత మనం ఈ పచ్చడి వేసేసుకోవడమే. మనకి ఎంత కావాలనుకుంటున్నామో అంత క్వాంటిటీకి పచ్చడి వేసుకోవాలి. టమాటాలు చూసారు కదా ఎంత బాగున్నాయో. అప్పుడు ఏనాడైందో చేసి, కానీ ఇంత కలర్ మారిపోతుందేమో అనుకున్నాను నేను బయట ఉంచడం వల్ల. కానీ అస్సలు బయట అయితే ఉంచినా పాడవలేదు, చాలా బాగుంది. ఇప్పుడు కూడా అదే టేస్ట్లో ఉందనమాట. ఇప్పుడైతే ఈ పచ్చడి అంతా ఇందులో వేసేసి కలిపేసుకోవడమే. టేస్టీ టేస్టీగా అయితే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిలో ముందుగానే మనం కారం, ఉప్పు, వెల్లుల్లి, మెంతి పొడి, ఆవపొడి అన్నీ వేసి ముందే కలిపేసామన్నమాట. ఆ ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎంత బాగా చేసినా పోపు అనేది వేయకపోతే ఆ టేస్ట్ అనేది వేరేగా ఉంటుందండి. ఇలా ఇంగువ పోపు పెట్టుకుంటే ఇంకా చెప్పక్కర్లేదు అనమాట, చాలా బాగుంటుంది. చూసారు కదా, నిలవ పచ్చడి ఎప్పుడైనా సరే ఒకేసారి పోపు వేయకుండా ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఫుల్ వీడియో కూడా చూడండి ఒకసారి. Thank you for watching.